ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఆసియా ఖండంలో పెద్దదైన మెదక్ పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకలు ప్రారంభమయ్యాయి. మొదటి ఆరాధనతో వేడుకలను బిషప్ పద్మారావు ప్రారంభించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక ప్రార్థనల్లో భక్తులు పాల్గొన్నారు.
సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 2023 సంవత్సరాల క్రితం దేవుడైన యెహోవా సర్వలోక ప్రజలను ప్రేమించి తన ఏకైక కుమారుడు యేసుక్రీస్తును నరావతారిగా ఈ భూమి మీదికి పంపించిన శుభదినం డిసెంబర్ 25వ తారీఖున యేసుక్రీస్తు జన్మించుండగా, సర్వ ప్రజలకు పాప విమోచకుడు, సర్వోన్నతుడు, సర్వశక్తి గల దేవుడు ఆయన మనల్ని ప్రేమించి భూమి మీదకి వచ్చి తన చేతులను చాచి తన కౌగిట్లోనికి మనల్ని ఆహ్వానిస్తూ ఉండగా, ఈ క్రిస్మస్ దినమున సర్వ ప్రజలు దేవుని మందిరంలోనికి వచ్చి ఆరాధన చేసి దేవుని ఆశీర్వాదాలు పొందవలసిందిగా నేను కోరుకుంటూ, మెదక్ అధ్యక్ష మండల పక్షముగా, ఆ డైసిసన్ ఆఫీసర్స్ పక్షంగా.